హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో సింపుల్గా ఈజీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి రెడీ అయిపోయి బొరుగుల చిత్రాన్నం తయారు చేసే విధానం చూపిపోతున్నాను. ముందుగా ఒక అరకిలో బొరుగులు తీసుకునేసి ఈ మాదిరిగా వాటర్లో పోసి ఒక రెండు నిమిషాలు ఉంచాలండి. రెండు నిమిషాల తర్వాత ఈ ఇట్లా వడపోసుకోవాలి. ఎక్కువసేపు ఉంచకూడదు, రెండే రెండు నిమిషాలు చాలు. అవి బాగా మునిగేంత వరకు చాలు. చూడండి, వడపోసుకునే దీనికి ఇప్పుడు మనం ఇందులో వేసే పొడి ప్రిపేర్ చేసుకునేద్దాము. పోపు దినుసులు పొడి చూడండి, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర రెడీగా పక్కన పెట్టుకునేద్దాం. ఇప్పుడు పొడి ప్రిపేర్ చేసుకునేద్దాం. ఒక అరకప్పు పుట్నాలండి, ఒక అరకప్పు పుట్నాలు తీసుకునేసి ఒక రెండు స్పూన్లు మిరప్పొడి, దీనికి సగి తగినంత సాల్ట్ అండి, తగినంత సాల్ట్ వేసుకునేసి ఒకసారిగా మిక్సీ పట్టుకునేద్దాం. చాలా ఈజీగా అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు ఇందులో ఒక పది పన్నెండు ఉల్లిపాయలు వేసుకు చిన్న తెల్లగడ్డలు వేసుకునేద్దామండి. మేము చిన్న ఉల్లిపాయలు అంటాము, అందుకే నేను సడన్గా తెల్లగడ్డలు అనలేకపోయినాను. చూడండి, ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు మనం తాలింపు పెట్టు వేసుకునేద్దాం. ముందుగా బాండీలు పెట్టుకునేసి ఒక మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దాం. చూడండి, మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసిన తర్వాత ఒక స్పూను ఉద్దిపప్పు ఆవాలు వేసుకునేద్దాం. ఇది కొంచెం చిటపట్టు అన్న తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకునేద్దాం. ఉల్లిపాయ కూడా కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకునేద్దాం. బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకునేసి మరొక నిమిషం ఫ్రై చేసుకునేద్దాం. ఇది ఫ్రై అయిన తర్వాత అక్కడ వడపోసి పెట్టుకునేసిన బొరుగులు తీసుకునేద్దాం. చూడండి, ఇదిలాగొస్తే చాలు, ఇలా వస్తే చాలు. ఇప్పుడు వడపోసి పెట్టుకున్న బొరుగులు తీసుకొని వచ్చుకొని వేసుకునేద్దాం. ఎంతో ఈజీగా అయిపోతుందండి మార్నింగ్ లంచ్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా. చూడండి, ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకునేసి ఇందులో ఒక చిటికెడు పసుపు, ఆల్రెడీ పుట్నాల పప్పులో వేసినాం కదండి సాల్ట్, దీంట్లో కొద్దిగా వేసుకునేసి ఇది మరొకసారి ఫ్రై చేసుకున్నాము. చెమ్మ ఉంటుంది కదండి, అందుకని చెమ్మ పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలండి.
నేను చూపిస్తున్నట్టుగా బాగా ఫ్రై చేసి చూడండి, ఇట్లా బాగా చెమ్మంతా పీల్చుకునేంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా ఇట్లా వచ్చింది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొడి మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేను ఒక మూడు స్పూన్లు వేసుకునేస్తూ ఉండానండి. నేను హాఫ్ కేజీ బొరుగులు తీసుకున్నాను కాబట్టి మీరు ఇంకా కొద్దిగా ఎక్కువ తీసుకునేస్తే మీరు ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోండి. మూడు స్పూన్లు వేసుకునేస్తాను. వేసి బాగా ఫ్రై చేసుకునేసి బాగా కలబెట్టేస్తున్నాను కదండి. ఇంక ఇంతే అండి, అయిపోయింది. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసుకునేసి సర్వింగ్ సర్వింగ్ బౌల్లోకి తీసుకునేద్దాం. ఇది ఎట్లుందో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కింద కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.